సుతి జమిడికలు మోగించిన పంబాల కులస్తులు. దుగ్గొండి ఘంటారావం. ఎస్సీ కుల వర్గీకరణలో భాగంగా పంబాల కులమును ఏ కేటగిరీలో నమోదు చేయాలంటూ పంబాల కులస్తులందరం కలెక్టర్ కార్యాలయం ముందు సుతి జమిడికలు మోగించామని వరంగల్ జిల్లా పంబాల కులం సంఘం అధ్యక్షుడు రౌతు హరికృష్ణ అన్నారు. బుధవారం ఒక ప్రకటనలో ఆయన మాట్లాడుతూ, హన్మకొండ జిల్లా కలెక్టర్ కార్యాలయంకు ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎస్సీ వర్గీకరణ పంబాల జ్యుడిషియల్ కమిషనర్ విచ్చేశాడని ఆయన అన్నారు. నాతో పాటుగా వరంగల్ జిల్లాలోని పంబాల కులస్తులందరం జ్యుడిషియల్ కమిషనర్ను కలవడం జరిగిందని ఆయన అన్నారు. పంబాల కులాన్ని ధృవీకరించి ఏ కేటగిరీకి చెందిన పంబాల కుల ధృవీకరణ పత్రము మండల తహసీల్దార్ ద్వారా పంబాల కులస్తులకు వచ్చే విధంగా సహకరించాలని వినతి పత్రాన్ని జ్యుడిషియల్ కమిషనర్కు అందజేయడం జరిగిందన్నారు.
సరే, మీరు ఇచ్చిన వాళ్ళు వెళ్ళిపోండి, మిగిలిన వాళ్ళు వెళ్ళిపోండి. ఇట్లా మిగతా వాళ్ళు రండి. పంబాల.
పంబాల కులం స్థితిగతులను ప్రభుత్వం పరిశీలించాలని, పంబాల కులస్తులు ప్రభుత్వ ఫలాల పరంగా అత్యంతగా వెనుకబడిపోవడం దురదృష్టకరమని రౌతు హరికృష్ణ ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం హన్మకొండ కలెక్టర్ కార్యాలయం ముందు ఎల్లమ్మ కొలుపు పాటలను, ఎల్లమ్మ కొలుపు కథను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే విధంగా కలెక్టర్ కార్యాలయం ముందు పంబాల కులస్తులమందరం కలిసి సుతి జమిడికలు, ఈరగోల పట్నం పలకలతో ఆటపాటలతో కూడిన ప్రదర్శనలను నిర్వహించి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లే విధంగా పాటుపడడం జరిగిందని రౌతు హరికృష్ణ తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు సుద్దాల కుమారస్వామి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బత్తుల పాండు, గడ్డం రాజయ్య, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బత్తుల భూపాలరాజు, రాష్ట్ర ఉపాధ్యక్షులు పల్లెర్ల కమలాకర్, రాష్ట్ర కోశాధికారి బత్తుల శ్రీనివాస్, రాష్ట్ర కార్యదర్శి గడ్డం రాజయ్య, ఎల్లయ్య, పంబాల కులస్తుడు గడ్డం మొగిలి, రౌతు సాయి జగతు, బోడలింగమూర్తి, పల్లెర్ల భాస్కర్, బోడ చిన్న తిరుపతి, మొగ్గం రఘుపతి, గోవర్ధన్ తదితరులు పాల్గొన్నారు.
ఏ కులానికి ఆ కులమే గొప్పదైనది. మా వృత్తి ధర్మంగా మా కులం అనేది మరుగున పడిపోయినది. ఎందుకంటే మా వెనకటి నుండి మాకు దీంట్లో ఎడ్యుకేషన్లో కానీ దేంట్లో కానీ ఈ వర్గీకరణ లేకపోవడం మూలాన మా పంబాల కులం అనేది మరుగున పడిపోయింది. ఆ పంబాల కులానికి ప్రత్యేకించి ఒక సర్టిఫికెట్ రావాలనేది మేము పోరాటం చేస్తున్నాము. రాష్ట్ర తరపు నుండి కూడా మా జిల్లా అన్ని జిల్లాలను కదిలించినటువంటి సుద్దాల కుమారస్వామి గారికి, రాష్ట్ర అధ్యక్షుడు, అదే సెక్రటరీ బత్తుల పాండు గారికి, కోశాధికారి మన బత్తుల శ్రీనివాస్ గారికి ప్రత్యేకించి మేము మా పంబాల కులం తరపున ధన్యవాదాలు చేస్తున్నాం. ఎన్నో చీత్కారాలను వాళ్ళు ఎదుర్కొన్నారు. అయినప్పటికీ కూడా మా పంబాల కులస్తులను ఇంత మోటివేషన్ చేయించి ఎన్నో ఖర్చులకు కూడా భరించుకొని ఇది అవుతుందా అది కాదా, మన ఉంటే నౌకర్లు పోతే ఏందో అనేటువంటి వాళ్ళు ఎన్నో చీత్కారాలు చేసినప్పటికీ వాళ్ళకి ఒక ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా కూడా ఈనాడు ఈ కలెక్టర్ ఆఫీస్ ముందుకు వర్గీకరణలో భాగంగా మమ్మల్ని అందరినీ కదిలించారు. అయితే మేమందరం కూడా మేము కోరుకునే విధంగా మా దాంట్లో కూడా మేధావులు ఉన్నారు, కానీ అణచివేతకు గురవుతున్నారు. వర్గీకరణలో భాగంగా మేము ముందుకు రాలేకపోతున్నాం, ఒక ప్రజాప్రతినిధులం కాలేకపోతున్నాము. ఒక మంచి గవర్నమెంట్ తరపు నుండి ఏమైనా ఉత్తర్వులు వస్తే కనుక మాకు అధికారుల నుండి ఏం ఉద్యోగాలు రావడం లేదు. చిన్న స్థాయి నుండి పెద్ద స్థాయి ఉద్యోగాలు కూడా రావడం లేదు. ఈ ఉద్యోగాలని రావడం కోసము ప్రభుత్వం ఈ కల్పించినటువంటి మంచి సదవకాశాన్ని మేము వినియోగించుకొని ఇక్కడ మేము ఈ కలెక్టరు మా ప్రభుత్వం కుల వృత్తికి సంబంధించి వీళ్ళందరూ మమ్మల్ని గుర్తించి వర్గీకరణ చేసి ఎవరికి వాళ్ళ ఫలాలను అందజేస్తామన్నది మరొకసారి ముఖ్యమంత్రి గారికైనా ఈ మన ఏకసభ్య జ్యుడిషియల్ కమిషన్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బీఆర్కే భవన్ హైదరాబాద్ గారు కూడా నేను నమస్కారం తెలియజేస్తున్నాను. అందరికీ కూడా శరణార్థులు తెలియజేస్తున్నాను. మాకు సంబంధించిన వర్గీకరణలో భాగంగా మాకు పంబాల సర్టిఫికెట్ అనేది మాకు రావలేను. ఎంఆర్ఓ ద్వారా మండల స్థాయిలో రావాలి.
జై పంబాల.
పంబాల.
జై పంబాల. జై పంబాల. కలపాలి, కలపాలి, కలపాలి. జై పంబాల. జై.